దుబాయ్లో బతుకమ్మ సంబరాల్లో ముఖ్య అతిథిగా డాక్టర్ వెన్నెల గద్దర్ పాల్గొని ఆ తరువాత హైదరాబాద్కి వచ్చిన వెంటనే హైదరాబాద్లో జరిగిన 1364 మంది బాలికల బతుకమ్మ వేడుకలో పాల్గొన్నది. అతిపెద్ద జానపద నృత్యంగా కొత్తగా గిన్నిస్ ప్రపంచ రికార్డును నెలకొల్పింది. ఈ కార్యక్రమం ఒకేసి పువ్వేసి చందమామ అనే ప్రసిద్ధ పాటకు 63 అడుగుల పొడవైన బతుకమ్మ చుట్టూ పరిపూర్ణ సామరస్యంతో 5 నిమిషాలు నిరంతరాయంగా నృత్యం చేశారు. తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ డాక్టర్ వెన్నెల గద్దర్ మరియు ప్రముఖులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆ తరువాత కొత్తపేట్ ఎల్పిటి మాల్లో జరిగిన బతుకమ్మ సంబరాల్లో పాల్గొని తన ఆటపాటలతో మహిళలను ఉత్సాహపరిచి బతుకమ్మ నృత్యాలు చేశారు. అలాగే మా ఛానల్ 69TV టీంతో దుబాయ్ బతుకమ్మ విశేషాలను పంచుకున్నారు doctor Vennela Gaddar.
Hi friends, welcome to our channel. ఇప్పుడు మనము బతుకమ్మ సెలబ్రేట్ చేసుకొని వచ్చిన వెన్నెలమ్మతో ఉన్నాము. దుబాయ్కి ఫస్ట్ టైం దుబాయ్లో బతుకమ్మకి ఇన్వైట్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ సాంస్కృతిక సారథిగా ఎన్నికైన వెన్నెలమ్మ మన దుబాయ్కి తెలుగు అసోసియేషన్ వాళ్ళు అక్కడ బతుకమ్మ ఆడడానికి ఇన్వైట్ చేశారు. ఇప్పుడే జస్ట్ మన ఇండియాకి వచ్చారు. ప్రారంభించగానే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఇండియాలోనే అతి ప్రపంచంలోనే అతిపెద్ద బతుకమ్మని ఇక్కడ ఆడడం జరిగింది. ఇప్పుడే టాలెస్ట్ బతుకమ్మ అండ్ లార్జెస్ట్ గ్యాదరింగ్ కొత్తపేటలో జరగడం జరిగింది. ఆ బతుకమ్మకి తెలంగాణ సారథి, మన తెలంగాణ సారథి వెన్నెలమ్మ గారు ఇచ్చేశారు. ఆ విశేషాలు అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం చెప్పండి, ఎలా ఉన్నారు?
అయ్యా నమస్తే.
మీ దుబాయ్ ట్రిప్ ఎలా జరిగింది బతుకమ్మ?
ముందుగా తెలంగాణ ఆడబిడ్డలకు అందరికీ, అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు బతుకమ్మ శుభాకాంక్షలు, నవరాత్రి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. అట్లాగే ప్రపంచంలో చరిత్ర సృష్టించిన ఈ రోజు పెద్ద ఎత్తున బతుకమ్మను పేల్చి పెట్టిన 63.11 అడుగుల ఎత్తున్న బతుకమ్మ వరల్డ్ గిన్నిస్ రికార్డ్ని ఈరోజు మన తెలంగాణ గడ్డ మీద నుంచి స్థాపించాము. అట్లాగే బతుకమ్మ ఆట పాటలతోని లార్జెస్ట్ స్త్రీమణులంతా పెద్ద ఎత్తున స్త్రీలు అంతా కలిసి ఇక్కడ బతుకమ్మ ఆడినందుకు రెండో వరల్డ్ రికార్డ్, గిన్నిస్ వరల్డ్ రికార్డ్ని స్థాపించినందుకు మన ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి అన్న గారికి, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారికి, అట్లాగే మొత్తం మంత్రి గారు జూపల్లి గారు ఈ ప్రత్యేక వందనాలు తెలుపుకుంటున్నాను.
సిస్టర్ చెప్పండి, మొట్టమొదటిసారిగా అంటే బతుకమ్మ తెలంగాణ మనం వచ్చిన తర్వాత లార్జెస్ట్ బతుకమ్మ గిన్నిస్ రికార్డులో చేర్చుకోవడానికి కారణం మీరే అనుకోవచ్చు. ఎందుకంటే మీరు తెలంగాణ ఇంతవరకు ఎన్ని గవర్నమెంట్లు చేంజ్ అయినా తెలంగాణ సారథిగా ఉన్న ఇటువంటి ఆఫర్ లభించలేదు ఇప్పుడున్న మహిళలకు. ఇప్పుడు మీ వల్ల సాధ్యమైనది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పండి? ఇంత గిన్నీస్ రికార్డులో చేర్చింది.
ముందుగా ఆశయం నిజాయితీగా గొప్పగా తమ ఆశయం ప్రజల కోసం అయి ఉంటే అది ఎట్లయినా సక్సెస్ అవుతుంది అన్న. ఈ బతుకమ్మ మన బతుకమ్మ, సంపన్న వర్గాల బతుకమ్మ, బహుజన బతుకమ్మ అని అందరికీ నినాదం ఇచ్చి మనము దీన్ని సక్సెస్ చేయడం జరిగింది. దీనికి కారణం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు, మన జూపల్లి గారు, సాంస్కృతిక శాఖ, టూరిజం, తెలంగాణ సాంస్కృతిక కళాకారులు పెద్ద ఎత్తున మొబైల్ చేశారు. అట్లాగే పంచాయతీరాజ్ సీతక్క గారు, ఉమెన్ అంతా సెర్ప్లో, society for elimination of rural poverty సెర్ప్లో ఉన్న ఉమెన్ అంతా, మహిళా సంఘాలంతా పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేశారన్న. ఇది మన సక్సెస్, ఒక ఇండివిజువల్ సక్సెస్ కాదు, ఇది ప్రజల సక్సెస్ అని, ఇది స్త్రీమణుల సక్సెస్ అని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఇది ఇండివిజువల్ సక్సెస్ కాకుండా మీ తండ్రి గారు అంటే ఎంతో ఆనందపడేవారు. ఇప్పుడు మాత్రం ఈ బతుకమ్మను చూసి ఎంతో ఆనందపడేవారు.
తప్పకుండా అమరులైపోయిన అమరవీరులు, గద్దరన్నల లాంటి వాళ్ళకు వాళ్ళ ఆశయాలను తీసుకుపోతూ ఒక్కొక్కటిగా ప్రజల కోరికలు నెరవేరుస్తాము, నెరవేర్చుకుందామని తెలియజేస్తూ thank you.
విన్నారు కానీ తన తండ్రి గారి ఆశయాలను ముందరికి తీసుకెళ్లాలని మన వెన్నెలమ్మ గారు ఈ బతుకమ్మని ఇంటర్నేషనల్ లెవెల్లో అంటే అతి పెద్ద ఇప్పటి వరకు ఎవరు చూడలేని వినలేని బతుకమ్మని స్థాపించారు. ఇక్కడ ఈ తెలంగాణ సారథి, సాంస్కృతిక సారథి వెన్నెలమ్మ ఆధ్వర్యంలో మనం ఇలాగే ప్రతి బతుకమ్మను ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you very much sister.
Thank you.